ఈరోజు మనం హోటల్ స్టైల్ Rava Dosa Allam Chutney ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ముందుగా దబర్లో గ్లాస్ నిండా బియ్యం పిండి వేసుకొని, ఒక గ్లాస్ నిండా మైదా పిండి వేసుకొని, ఒక గ్లాస్ నిండా ఉప్మా రవ్వని వేసుకొని, కొన్ని మిరియాలు, కొంచెం అల్లం సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని గెంటితో పిండిని బాగా కలుపుకొని కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ పిండిని పలసంగా కలుపుకోవాలి. పిండి మధ్యలో గట్టిగా అయితే నీళ్లు వేసుకుంటూ పలసంగా కలుపుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మేము చూపించిన విధానంలో దోశని వేసుకొని కొంచెం నూనె వేసుకుంటూ కాలినాక దోశని ఫోల్డ్ చేసుకొని తిప్పుకుంటూ ఎర్రగా కాల్చుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పచ్చిమిరపకాయలు, అల్లం వేసుకొని కొంచెం వేగినాక కొంచెం నూనె వేసుకొని ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని వేగినాక కొంచెం నూనె వేసుకొని వేడైనాక టమోటాను వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. మిక్సీ గిన్నెలో వేయించుకుని వేసుకొని 2 పలుకుల చింతపండు వేసుకొని టమోటాలను వేసుకొని రుచికి సరిపడినంత కల్లుప్పు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని గిన్నెలోకి వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన Rava Dosa Allam Chutney రెడీ.